అరెస్ట్ చేసి వెంటనే వారి డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి. వెంటనే వారి డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి. నకిలీ సంతకాలతో డబ్బులు డ్రా చేసినటువంటి వారిని అరెస్ట్ చేసి మా డబ్బు
ధనమ్మ బోడబండ. నేను నెలకి రూపాయలు కడుతున్నా. కడుతుంటే తీసుకుపోయి ఐదు సంవత్సరాలు కట్టించుకున్నాడు. కట్టించుకున్న తర్వాత నా కాడ సంతకం చేసుకున్నాడు పాన్ కార్డుకి. సంతకం చేయించుకొని రెండు నెలల ముందు అడిగితే డబ్బులు నా కాడ ఇప్పుడు లేవక్క, నేను పాన్ కార్డు చేయించుకున్న తర్వాత నీ డబ్బులు నీ డ్రా డ్రా చేసిస్తాను అని చెప్పిండు.
మీరు వచ్చి చెక్ చేస్తారా అకౌంట్లో? అకౌంట్లో చెక్ చేశారా?
చెక్ చేయలా, నేను తెచ్చిస్తాను అన్నాడు.
అసలు ఉన్నాయి ఇప్పుడు డబ్బులు లేవా?
లేవు, ఎనభై వేలు రావాల్సి ఉంటే ఎత్తేసాడు.
నా పేరు తిరుపతి, పులాయపల్లి గ్రామం. పోస్ట్ ఆఫీస్లో మేము డబ్బులు కడుతున్నాము. మేము ఆటో తోలుకుంటాం అబ్బాయిని. నేను ప్రతి నెల నాలుగు వందల యాభై రూపాయలు డబ్బులు కట్టేవాడిని. మూడేళ్ళ నుంచి కడుతున్నాను. ఇంతవరకు నాకు బొక్కులు చూపేలా ఆ డబ్బులు ఎంతనే తెలియడం లేదు. బొక్కులు అడిగితే బొక్కులు లేవంటున్నారు. దీనికి కారణం ఏంటి చెప్తే మేము పోతాం.
మీకు ఎట్లా అర్థమైంది డబ్బులు లేవని? మీకు ఎవరు చెప్పారు?
డబ్బులు లేవని మాకేం ఆ బుక్కులు లేవు అసలు. మాకు బుక్కులు ఉంటే మాకు ఎంత ఉండేది ఏందని మాకు తెలుస్తుంది. బుక్కులు అన్నమాట లేవు.
మీకు డబ్బులు కట్టుకుంటారు అంతే.
డబ్బులు కడుతున్నారు. ప్రతి నెల వచ్చి డబ్బులు కట్టుకొని పోతున్నారు. కాదర్ రసూలు అబ్బాయి, పోస్ట్ ఆఫీస్ అబ్బాయి కాదర్ రసూలు.
ఎవరమ్మా?
నేను రాములమ్మని, బోడబండ.
ఎవరు మీది? మీదంత అమౌంట్?
మాది లచ్చ
లక్ష రెండు
లక్ష రూపాయలా?
లచ్చ రెండు రెండు వేలు
నీకు ఎప్పుడు వచ్చి నీ కాడికి వచ్చి రాపించుకున్నాను?
పోయిన నెలలో
మళ్ళా మాట్లాడతా ఇవ్వరా?
రాపించుకున్నాడు. నీకు ఎట్లా తెలిసిన డబ్బులు పోయినాయని?
అనుకుంటుంటే విన్నాం సార్ మేము.
చెక్ చేయించావు వచ్చి?
చెక్ చేపిలే, ఉత్త బొక్కులు వచ్చినాయి. ఈ నిన్నే ఇచ్చిపోయిండు.
ఇప్పుడు అకౌంట్లో డబ్బులు లేవు.
లేవు, ఒక్క రూపాయి కూడా లేవు.
లేవు. మాది మూడున్నర సంవత్సరం కట్టి
ఎంత అమౌంట్? ఎంత? రెండు లక్షలు,
లచ్చ ఆరు ఐదు రెండు వేలు.
లక్ష
లక్ష రెండు వేల. ఇప్పుడు మీరు హాస్పిటల్ పోయినా డబ్బులు లేవు.
లేవు సార్.
నీకేం చేయి బాగాలేదమ్మా?
ఏమో అవుటి.
చేయి చూపి, నీ కాలు బాగాలేదు.
అయ్యవారు, అవును అయ్యవారా, అయ్యవారు మొన్న అనుకున్నాను అయ్యవారా, వచ్చినాయి. అరెస్టు చేసి డబ్బులు తిరిగి ఇవ్వాలి. లబ్ధిదారులకు రక్షణ కల్పించాలి. ఆర్డీఓ లబ్ధిదారులకు రక్షణ కల్పించాలి. ఆర్డీ కట్టిన లబ్ధిదారులకు రక్షణ కల్పించాలి. వెంటనే నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలి. వెంటనే నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలి. దొంగతనంగా డబ్బులు డ్రా చేసినటువంటి యాజమాన్యాన్ని అరెస్టు చేయాలి. దొంగతనంగా డబ్బులు డ్రా చేసిన యాజమాన్యాన్ని అరెస్టు చేయాలి. వర్ధిల్లాలి పేద ప్రజలు రైతుల ఐక్యత. వర్ధిల్లాలి ఆర్డీఓ కట్టినటువంటి రైతులు కూలీల ఐక్యత. పోస్ట్ ఆఫీస్ మీద ప్రజలకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నిలబెట్టాలి. వెంటనే నష్టపోయినటువంటి ప్రతి కూలి వాళ్ళకి వెంటనే డబ్బులు ఇవ్వాలి. లక్షల రూపాయలు స్వాహా చేసినటువంటి వారికి వెంటనే డబ్బులు అందచేయాలి. పూర్తి బాధ్యత పోస్ట్ ఆఫీసు.
Shine hospital Nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.